చెన్నై వేదికగా బంగ్లాదేశ్తో జరుగుతున్న తొలి టెస్టులో భారత్ పట్టు బిగించింది. మూడో రోజు రిషబ్ పంత్, శుభ్మన్ గిల్ సెంచరీలతో చెలరేగడంతో టీమిండియా 287 పరుగుల వద్ద రెండో ఇన్నింగ్స్ను డిక్లేర్ చేసింది. దీంతో తొలి ఇన్నింగ్స్లో 227 పరుగుల ఆధిక్యం కలిపి బంగ్లాదేశ్కు 515 పరుగుల భారీ లక్ష్యాన్ని అందించారు. శుభ్మన్ గిల్, రిషబ్ పంత్లు మూడో రోజు తొలి సెషన్లో ఈ జోడీ విధ్వంసకర హిట్టింగ్ ఆడింది. ముఖ్యంగా రిషబ్ పంత్ సెంచరీతో అదరగొట్టాడు. టెస్టుల్లో పంత్కు ఇది ఆరో సెంచరీ. భారత్ తరపున సంయుక్తంగా ఆరో సెంచరీ సాధించిన తొలి వికెట్ కీపర్గా, బ్యాట్స్మెన్గా నిలిచాడు. మహేంద్ర సింగ్ ధోని ఆరు సెంచరీల రికార్డును పంత్ సమం చేశాడు. 109 పరుగుల వద్ద పంత్ అవుటయ్యాడు. పంత్, గిల్ నాలుగో వికెట్కు 167 పరుగుల పార్ట్నర్షిప్ను నెలకొల్పారు. ఇక పంత్ తర్వాత కేఎల్ రాహుల్ బ్యాటింగ్ దిగాడు. శుభ్మన్ గిల్ కూడా సెంచరీ తర్వాత ధాటిగా ఆడాడు. ఆధిక్యం 500 దాటడంతో కెప్టెన్ రోహిత్ శర్మ ఇన్నింగ్స్ను డిక్లేర్ చేశాడు. రెండో ఇన్నింగ్స్లో భారత్ 64 ఓవర్లలో 4 వికెట్ల నష్టానికి 287 పరుగులు చేసింది. శుభ్మన్ గిల్ 176 బంతుల్లో 4 సిక్సర్లు, 10 ఫోర్లతో నాటౌట్గా ఉండి 119 పరుగులు చేశాడు. కేఎల్ రాహుల్ 19 బంతుల్లో 22 పరుగులతో నాటౌట్గా ఉన్నాడు. బంగ్లాదేశ్ బౌలర్లలో మెహదీ హసన్ మిరాజ్ 2 వికెట్లు తీశాడు. తస్కిన్ అహ్మద్, నషీద్ రానా చెరో వికెట్ పడగొట్టారు. ఆ తర్వాత బ్యాటింగ్ చేసిన బంగ్లాదేశ్ జట్టు 4 వికెట్ల నష్టానికి 158 పరుగులు చేసింది. బంగ్లాదేశ్ బ్యాటింగ్లో జకీర్ హసన్ 47 బాళ్లకు 33 పరుగులు చేసి జస్ప్రీత్ బుమ్రా బౌలింగ్లో అవుట్ కాగా, ఎస్ ఇస్లాం 68 బంతులాడి 35 పరుగుల వద్ద రవిచంద్రన్ అశ్విన్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. మోమినుల్ హక్ 24 బంతులాడి 13 పరుగులు చేసి అశ్విన్ బౌలింగ్లో అవుట్ కాగా, ముస్తఫిజుర్ రహీం 11 బంతులాడి 13 పరుగులు చేసి అశ్విన్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. టీమిండియా బౌలర్లలో జస్ప్రీత్ బుమ్రాకు ఒక వికెట్ పడగా రవిచంద్రన్ అశ్విన్కు 3 వికెట్లు పడ్డాయి. బంగ్లాదేశ్ జట్టుకు ఇంకా 357 పరుగులు కావాల్సి ఉంది. కెప్టెన్ ఎన్ హుస్సేన్ శాంటో 60 బంతులాడి 51 పరుగుల వద్ద, షకీబ్ అల్ హసన్ 14 బంతులాడి 5 పరుగుల వద్ద క్రీజులో నాటౌట్గా ఉన్నారు.